Biryani, vegetable biryani,
పెరుగన్నం కూడా ఉంది, Curd rice కూడా ఉంది.
curd rice. పర్లేదా? టేస్ట్ కానీ ఇంకా బాగుండాలా? పర్వాలేదా? పర్లేదమ్మా, ఓకేనా?
అన్నీ అందుతున్నాయి కదమ్మా.
ఓకేనా?
అలాగే తల్లి.
ఓకే. ఎంత పడుతుంది మనకి?
చేస్తున్నాం
ఎంత మామగారు వయసు ఎంత?
వయసు
బాగానే వినపడుతుంది, మాకంటే బాగా.
కాలు ఇరిగిపోయిందండి. రెండో సంవత్సరం కాలు.
శ్రీకాంత్
ఎవరు చూస్తున్నారు మరి?
చేసుకోలేకపోతున్నానండి.
మేమవుతామమ్మా? కూతురా?
నాకు బాగోట్లే, అమ్మకి ఇద్దరికి బాగోట్లేదు.
ఇద్దరు చూసుకుంటా ఉందా పాపం.
నాకు బయటకు వెళ్ళడానికి ఏం లేదు, వెనక ముందు ఎవరు.
ఎంత వస్తుంది పింఛన్? ఎంత వస్తుంది పింఛన్? పింఛన్ ఎంత వస్తుంది? 4000 వస్తుంది.
బాబు గారి దయ వల్ల.
మీకు మ్యారేజ్?
సార్, అమ్మాయి పెళ్ళి అవ్వలేదు, ఫాదర్ లేరు సార్.
ఫాదర్ లేరు.
పని కూడా చేయకుండా ఆవిడ చూసుకుంటున్నారు.
ఎంత ఏజ్ ఎంత మీకు వయసు?
నేను చూడాలి, మీలాంటి వాళ్ళు మరి ఏం చూడాలి ఎవరండి?
ఇదివరకు అయితే ఒంటరి మహిళ పెట్టేవాళ్ళు, ఇప్పుడు అదే ఏజ్ మనకి 50 చేసాడు జగన్. ఇదివరకు మన టైంలో 30 years 30 సంవత్సరాలు ఉంటే ఒంటరి మహిళ పెట్టేవాళ్ళం. ఇప్పుడు జగన్ మొన్న 50 సంవత్సరాలు చేసేసాడు. లేకపోతే మీకైనా ఒక ఒంటరి మహిళ పెన్షన్ అయినా వచ్చేది. సరే, ఏదైనా ఉంటే మళ్ళీ తర్వాత న్యాయం చేద్దాం. జాగ్రత్త చూసుకో అమ్మని.
కృష్ణాలో కలవకుండా ఇప్పుడు లాక్ చేస్తున్నాం. ఇప్పుడు అవి బ్యాక్ వచ్చి ఉన్నాయి, కొంత బ్యాక్ వస్తుంది. ఇప్పుడు మనం పంప్ చేసినా కూడా బ్యాక్ అవుతుంది. కృష్ణానది వాటర్ తగ్గితే రిమైనింగ్ వాటర్ లాకులు ఓపెన్ చేసి అప్పుడు పంపింగ్ పెడితే
మొత్తం లాకులు ఓపెన్ చేస్తే పోతుంది,
మొత్తం బావు, అన్నీ బావు.
మాన్యువల్ లాక్స్ ఓపెన్ చేస్తే వెళ్ళిపోతుంది.
మొత్తం ఈ లోపల మనకు మోటార్లు పెట్టుకుంటే ఈరోజు కొంత బయటకు పోతుంది, కొంత రిలీఫ్ ఉంటుంది సార్.
ఎస్ సార్, ఒకసారి ఇప్పుడే సీఎం గారు టికెట్ కూడా రేట్ చేశారు. పంపింగ్ ఇక్కడ 15, 16, 17 వార్డులు పంపింగ్ ఏర్పాటు చేస్తున్నారు బిఎంసి. ఒకటి పాయింట్ ఇక్కడ because of vulnerable, ఇక్కడ సాయిల్ అన్ని పెట్టారు, చాలా చోట్ల స్టార్ట్ చేశారు.
ఇంకా పెట్టలేదు కదా మనం పంపింగ్ మన వాళ్ళకి 18లో పెట్టారు. ఎంత ఇచ్చి పెడతారు అనేది
అది ఒకసారి
అంటే మన ఎంత వాటర్ ఉంటుందంటారు ఇక్కడ మనకి వాటర్
సార్? ఇది చాలా మార్నింగ్ నుంచి న్యాచురల్గా కొద్దిగా తగ్గుతాయి సార్. దాన్ని అన్ని వరుసగా కొన్ని పంప్ చేస్తే అప్పుడు ఇంకా ఫాస్ట్గా ఏ గారు మా ఎక్కడ ఉన్నారు మీరు?
ఇప్పుడు మన కృష్ణా వాటర్ తగ్గదు
తగ్గదు సార్, తగ్గదు. పంపింగ్ చేసే
కొంత తగ్గుద్ది.
నాకు అది మినిస్టర్ గారు ఉన్నారు, వాటర్ రిసోర్స్ మినిస్టర్ నాయుడు గారు ఉన్నారు. రెండు మూడు ప్లేసెస్ ఇప్పుడు చేయిస్తున్నాం సార్ మొత్తం.
సార్ ఇది శ్రీకాంత్
ఇది కొద్దిగా తగ్గింది కదా,
సార్ అన్నా
తగ్గి కొద్ది తగ్గుతుందండి ఇది.
మోటార్లు పెట్టాలి
తగ్గిపోతుంది, రెండు రోజులు తగ్గిపోతుంది.
న్యాచురల్గా తగ్గిపోతుంది.
ఎందుకు వాళ్ళు ఉన్నాం
వాళ్ళు
ఈ కరకట్టకి దీనికి డౌన్లో ఉన్నదే మీకు
ఎస్ సార్, ఇది ప్రొటెక్షన్ వాల్ ఈ మధ్యలో. సో ఇక్కడ మన ఇక్కడ ఉండేది 17. ఇక్కడ దాదాపు
ఇప్పుడు ఏరియా అంతా మన వాటర్
Tarak Ramanagar sir, part of Tarak Ramanagar.
బాగున్నారా?
కొంచెం జరగండి, కొంచెం జరగండి.
మన క్యాంప్
క్యాంప్ అక్కడే సార్. మేము
మనం వెళ్ళిన కూడా క్యాంప్ అదేనండి.
అదే సార్.
మేడం సైడ్ ఉండరు, రమ్మన్నాం. మీరు నేరుగా ఇక్కడికి వస్తే కావాలంటే రీహాబిలిటేషన్ సెంటర్కి అప్పుడు పోవచ్చు.
అవునా? మనకు తెలియదు, వాళ్ళు అక్కడ తీసుకెళ్ళారు, మళ్ళీ అటు నుంచి అటు నుంచి వెళ్ళారు.
చేస్తారు సార్.
రేపు మార్నింగ్ నైట్ ఏమైనా అవుతుందంటే
ఇప్పుడు 2 hours start చేస్తారు, కన్ఫర్మ్ చేస్తారు.
మోటార్లే
ఎస్, ఇక్కడ ఏమైందంటే యాక్సెస్ లేదు సార్, సాయిల్ వల్నరబుల్.
వెళ్తాను.
తీసుకున్నారు.
అన్ని వాడుకుంటున్నారు ఇక్కడ.
ఉన్నది
షామియానాస్ ఇవన్నీ
సామాను లైట్లు అన్ని మొత్తం
గట్టిగా రైన్ లేదు కాబట్టి సేఫ్.
అవును సార్, వర్షం ఉంటే కొంచెం ఇబ్బంది పడతారు సార్.
వర్షం అంటే పాపం ఇబ్బంది.
ఈ సామాన్లు తీసుకొని ఇక్కడ పైన ఉన్నారు సార్.
మన
తీసుకున్నారు.
అన్ని వాడుకుంటున్నారు ఇక్కడ.
ఉన్నది
షామియానాస్ ఇవన్నీ.
సామాను లైట్లు అన్ని మొత్తం
గట్టిగా రైన్ లేదు కాబట్టి సేఫ్.
అవును సార్, వర్షం ఉంటే కొంచెం ఇబ్బంది పడతారు సార్.
వర్షం అంటే పాపం ఇబ్బంది.
ఈ సామాన్లు తీసుకొని ఇక్కడ పైన ఉన్నారు సార్.
మన.